ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎన్ని పూజలు చేసినా ఎన్ని హోమాలు చేసినా ఫలితం రావటం లేదు అనుకునేవారు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు మనస వాచ కర్మణ మీరు నమ్మకంతో జపించిన ఎడల మీకు ఎలాంటి కోరికలు ఉన్నప్పటికీ కూడా తీరుతాయి. మనం చేసేది మంత్రం చదివినా ఒకవేళ పూజ చేసినా మీ మనసు అనే పుష్పాన్ని ఆ భగవంతుడికి సమర్పించి మాత్రమే చేయాలి. సహజంగా మనం ఏ పూజ చేసినా మన శరీరం మాత్రమే అక్కడ ఉండి మన మనసు ఎక్కడో ఉంటే దాని ఫలితాన్ని అందుకోలేము అనే సత్యం ఎంత నిజమో, అదేవిధంగా జీవితంలో మనం ఏ పని చేసినా ఉన్నతంగా ఎదగాలి అంటే మీ మనసు అనే పుష్పాన్ని దైవశక్తితో మమేకం చెయ్యాలి, విశ్వశక్తి తోడు కావాలని కోరుకోవాలి. ఎప్పుడైతే మీకు దైవశక్తి విశ్వశక్తి మీకు తోడుంటాయో జీవితంలో మీరు కోరుకున్నది ఏదైనప్పటికీ కూడా వెంటనే మీకు వచ్చి తీరతాయి. అందులో భాగంగా మీరు చేయవలసిన ఈ మంత్రము ప్రతిరోజు నమ్మకంతో మంగళవారం రోజు ప్రారంభించండి. ఓం నమో భగవతే హనుమతే మమ కార్యేషు జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల అసాధ్యం సాధయ సాధయ మాం రక్ష రక్ష సర్వదుష్టభ్యోం ఓం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు చేయండి. ఒకవేళ ఇరవై ఒక్క సార్లు కౌంట్ చేయటం వల్ల మీ మనసు లెక్క పెట్టడంతో మనసు అటు వెళుతుంది అనుకున్న వారు ఒక పది నిమిషాలు పావు గంట టైం పెట్టుకుని ఈ మంత్రాన్ని చదువుతూ ఆంజనేయ స్వామి ముందు కూర్చుని మీరు ఆ స్వామి యొక్క అనుగ్రహం మీ పైన ఉన్నట్లుగా ఫీల్ అవుతూ, అంటే ఆంజనేయ స్వామి ఫోటో ముందు కూర్చుని, తండ్రి నేను తలపెట్టిన కార్యం ఎంతటి కష్టతరమైనదైనప్పటికీ కూడా మీ అనుగ్రహంతో ఆ పనుల్లో విఘ్నాలు లేకుండా విజయవంతంగా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా మంత్రంలో ఓం ఐం హ్రీం శ్రీం అనేది మనం ముందుగా పలుకుతూ ఉన్నాం. అంటే లక్ష్మీ సరస్వతి పార్వతుల యొక్క అనుగ్రహం మీకు కలిగినట్లుగా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహంతో మీరు తలపెట్టిన కార్యములో విఘ్నాలు లేకుండా, అది ఎలా ఎలాంటి దుష్ట శక్తులు ఆపటానికి చూసినప్పటికీ కూడా ఆ దుష్ట శక్తులు మీ నుంచి దూరమైనట్లుగా ఫీల్ అవుతూ ఆ స్వామి యొక్క గ్రేస్ మన శరీరం అంతా కూడా ప్రసరిస్తున్నట్లుగా ప్రతి పార్ట్లోనూ కూడా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం నిండిపోయినట్లుగా ఫీల్ అవుతూ ఈ మంత్రాన్ని పది నిమిషాల నుంచి పావు గంట వరకు చేయండి, లేదు ఇరవై ఒక్క సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల మీకు ఈజీగా రిజల్ట్ వచ్చి తీరుతుంది. ఇలా ఇరవై ఒక్క రోజులు చేసేలోగానే చాలా మందికి అద్భుత ఫలితాలు కలిగినాయి.
ముఖ్యంగా ఏ మంత్రం చదివినా ఏ పూజ చేసినా మీ మనసే ఇంపార్టెంట్. మీ మనసు అనే పుష్పాన్ని భగవంతుడి యొక్క పాదముల దగ్గర పెట్టి మీరు జపించాలి, పూజించాలి. ఈ సత్యం అందరికీ తెలుసు, కానీ రియల్ లైఫ్లో మనం చేస్తూ ఉండలేం. దానికి కారణం ఏమిటి? ఈ కలియుగంలో టెన్షన్లే ఎక్కువ. ప్రతిదీ కూడా నిన్న జరిగిన దాంట్లో రేపు జరగబోయే దాంట్లో ఉండటం వల్ల మనం ఎన్ని పూజలు చేసినా ఫలితాన్ని తీసుకోలేకపోతున్నాం. కాబట్టి ఎవరైతే ఫలితం రావాలి అని గనక దృఢ సంకల్పం చేసుకున్నారో వారు ఈ విధంగా కంప్లీట్ మీ మనసు, తనువు, శరీరము కూడా భగవంతుని పాదముల దగ్గర ఉంచినట్లుగా ఫీల్ అవుతూ మీరు సరెండర్ అయిపోయి ఆ భగవంతుడికి మీరు ఈ మంత్రాన్ని జపించి చూడండి. ఇరవై ఒక్క రోజులు చేసేలోగానే మీకు మెరాకిల్స్ జరిగి తీరుతాయి. ఎంతో మంది ఆచరించి వారి జీవితాల్లో అద్భుత మెరాకిల్స్ జరిగినాయి. అందువల్ల ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. నమ్మకం ముఖ్యం, నమ్మకంతో ఆచరణ మరీ ముఖ్యం. ఈ రెండు తోడైతేనే మనకి ఫలితాలు అద్భుతంగా వస్తాయి. మానవ ప్రయత్నం మనం ఎంత చేసినప్పటికీ కూడా కొన్నిసార్లు ఫలితాన్ని అందుకోలేము. అంటే ఎప్పుడూ కూడా నరనారాయణులు కలిస్తేనే మనకి అద్భుత ఫలితాలు వస్తాయని భారతం నుంచి మనం నేర్చుకున్నాం. అంటే కృష్ణ భగవానుడు అర్జునుడు కలిస్తేనే కదా భారతంలో మనకి అంతటి సంగ్రామం జరిగింది. అదే విధంగా మన జీవితంలో కూడా నరనారాయణులు కలవాలి. అప్పుడే మనం ఈ జీవితంలో మనం అనుకున్న గోల్స్ ఈజీగా రీచ్ అవ్వగలుగుతాం. ఎందుకనంటే దైవశక్తి, విశ్వశక్తి మనకి తోడైతేనే మనం ఈజీగా మనం అనుకున్న గోల్స్ రీచ్ అవ్వగలుగుతాం. ఈ ప్రకృతి ఒడిలో మనం మమేకమవుతూ మన మనస్సుని ప్రకృతికి సమర్పించి, దైవశక్తికి సమర్పించి, విశ్వశక్తిని తోడు తీసుకుని మీరు ఏది కావాలంటే అది ఈజీగా మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మనలో ధైర్యం ఉండాలి, నమ్మకం ఉండాలి, పట్టుదల ఉండాలి, జరిగే వరకు ఓపిక ఉండాలి. ఎప్పుడైతే మనం ఓపిక కోల్పోతామో, ఓర్పు కోల్పోతామో, మనం అనుకున్నది మేనిఫెస్ట్ అవ్వదు, లేట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది మొదలుపెట్టాం, రేపు అవుతుందా ఎల్లుండి అవుతుందని ఆతృతతో ఉంటాం. నేనేమంటూ ఉంటానంటే, ఒక విత్తనం భూమిలో వేసాము అంటే అది ఇవాళ కాకపోతే రేపు మొలకెత్తుతుంది, తర్వాత మొక్కగా ఎదుగుతుంది, ఒక వారానికో పది రోజులకో ఆరు నెలలకో సంవత్సరానికో కాయలు కాస్తుంది. ఇది సత్యమే కదా. అదే విధంగా మన సంకల్పాన్ని యూనివర్స్ లోకి వదిలాము, తప్పకుండా అది పొళ్ళుతో మనకి తిరిగి వస్తుంది, ఫలాలు ఇచ్చి తీరుతుంది. ఆ ఫలాల్ని మనం అందుకోగలుగుతాము. మరి మీకు నమ్మకం ఉంటే ఈ రోజే ఇలాంటి సంకల్పంతో ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు ఇరవై ఒక్క రోజులు చేసి చూడండి. దాని ఫలితం మీకు అద్భుతంగా ఉంటుంది. ఎన్ని చేసినా నాకు సమస్యలు తీరటం లేదు అనుకునేవారు ఈ కేరళ సంఖ్యా జ్యోతిష్యంలో ఒక్కసారి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకు చూడండి. మీ జీవితంలో ఎటువంటి గ్రహస్థితి అనుకూలత లేక ఇలాంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో చూసి వాటి నుంచి బయటపడటానికి ఎలాంటి రెమెడీస్ పాటించాలో మీకు తెలియచేసి ఈజీగా మీ సమస్యల నుంచి బయటపడే చేయటమే ఈ కేరళ సంఖ్య జ్యోతిష్యం యొక్క లక్ష్యం.
నమస్తే అండి. నేను సంవత్సరంన్నర క్రితం JKR సార్ దగ్గరికి వివిధ రకాలైన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయితే కానీ, వ్యక్తిగత కారణాల వల్ల సమస్యలు అయితే కానీ ఎదుర్కొన్నప్పుడు ఈ సార్ గారిని వచ్చి కలిసి సంబ నా యొక్క సమస్యలన్నీ వివరించడం జరిగింది. ఆయన దానికి సంబంధించినంత వరకు పరిష్కారాలు మరియు మార్గాలు అన్నీ చెప్పి ఏమేమి పూజలు చేయాలి, లేకపోతే ఏమేమి మార్గాలన్నీ సూచించారు. అది చేసిన తర్వాత నా యొక్క ఆరోగ్య సమస్య కానీ లేకపోతే ఆర్థిక సమస్యలు అన్నీ మెరుగుపడ్డాయి.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి.